మన 21 రకాల డిజబిలిటీస్లో ఉన్నటువంటి సమస్యలు మాట్లాడుతుంటే చాలా బాధగా ఉన్నది. ఈ రోజున చాతగానే అనేటువంటి వాళ్ళము, అనగారి వర్గం అనేటువంటి వాళ్ళము ఉద్యమాలు చేసి రోడ్ల మీదకి ఎక్కాల్సిన పరిస్థితి ఈ యొక్క ప్రభుత్వాలు తీసుకొచ్చినాయి. బస్సు పాస్ కోసమని, పింఛన్ కోసమని. మరి ఇంతసేపు చెప్పినటువంటి మిత్రులు రామారావు గారు హిమోగ్లోబిన్ బ్లడ్ అంటే ఏ రోజున ఏం జరుగుతుందో, శ్రీనివాస్ గారు ఏ రోజున ఏం జరుగుతుందో కూడా తెలియని పరిస్థితుల్లో బతకాల్సిన, భయం భయంగా బతకాల్సినటువంటి జబ్బులతో బతుకుతున్నాం. మరి వీటన్నిటిని కూడా వీటి మీద ప్రత్యేకంగా ఎవరెవరికి ఏమేమి సమస్యలు ఉన్నాయో వాటన్ని తెలుసుకుని ఇక ప్రభుత్వాలు వాళ్ళకి సహాయ సహకారాలు అందించడము కొద్ది గొప్పన చిత్తశుద్ధి ఆ మాత్రం కూడా లేదు. ఎందుకంటే ఈ రోజున మనకి ఓటు హక్కు ఉంది, మన ఓటు హక్కు ద్వారానే ఈ రోజున ప్రభుత్వాలు వచ్చినాయి. మన ఓటు హక్కు మనము 4,90,000 మంది పెన్షన్దారులు వస్తారు, వాళ్ళకి ఫ్యామిలీస్ ఉన్నాయి, వాళ్ళకి పేరెంట్స్ ఉన్నారు. కనీసం 12 లక్షలు అంటే ప్రభుత్వ లెక్కల ప్రకారం. ఈ రోజున తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడ్డది ఎన్ని లక్షల ఓట్లతో ఏర్పడదో తెలుసా? 4.5 నుంచి 5 లక్షల ఓట్ల మెజార్టీ తోటి. అన్ని కూడా ఎమ్మెల్యే చేసింది 500 నుంచి 1500, 1500 నుంచి 3000, 3000 నుంచి 6000. అంటే ఈ విధంగానే గెలుపొందారు. అంటే పింఛనదారులకి నొక్కి నొక్కి చెప్పిండు రేవంత్ రెడ్డి గారు. ఏమని చెప్పిండు తెలుసా? నేను వస్తా డిసెంబర్ నుంచే వస్తా, వాళ్ళు వచ్చినట్టు అదే 4000 ఇస్తారు అని చెప్పిండు. మరి ఎక్కడ చేస్తారు? అంటే పింఛనదారులు ఏ విధంగా మోసం చేసిండో మనకి క్లియర్గా కనబడుతుంది. డిసెంబర్ నుంచి 6000 వస్తాయి, వాళ్ళు వచ్చినట్టే మన 4000 వస్తాయని చెప్పినటువంటి వ్యక్తి ఈ రోజున పెన్షన్ గురించి మాట్లాడతారు. మరి ఎట్లా అంటే వికలాంగులు ఏం పాపం చేశారు? ఈ రోజున వాటి గురించి ప్రతి సంఘ నాయకులు, ప్రతి ఒక్కరు NPRD కూడా నిరంతరం పోరాటం చేస్తుంది రోడ్ల మీదకి వచ్చి. అయ్యా మీరు ఇచ్చినటువంటి హామీలు, మీరు పెట్టినటువంటి వాటినే కదా, వాటిని అడుగుతున్నామే తప్ప మేమేమి ఎక్కువ ఏం అడగటం లేదు. మరి వికలాంగుల పరిరక్షణ చట్ట ప్రకారము అన్ని బడ్జెట్లు 5% ఇవ్వాలన్నదే, మరి అందరికీ బడ్జెట్ కేటాయిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ కేటాయించినటువంటి 3 లక్షల కోట్ల రూపాయలల్లా మాకు రావాల్సిన 5% అయితే 15,000 కోట్ల రూపాయలే కదా. మరి ఈ రోజున 50 కోట్లు చాలు, ఇదే ఒక 35 కోట్ల రూపాయలే లాస్ట్ ఇయర్ది. ఎప్పుడు 5 కోట్లు 10 కోట్లతోటే అది ఉన్నటువంటి కార్పొరేషన్లో ఉద్యోగం చేసే వాళ్ళకే సరిపోదు. మరి ఈ రోజున 11 లక్షల మంది వికలాంగులు తెలంగాణ రాష్ట్రంలో వారికి ఏ విధంగా ఉపయోగపడతాయి? పరికరాలు లేవు, ఉపాధి లేదు. మరి మేము ఈ సమాజంలో గౌరవప్రదంగా బతకొద్దా? మాకు కడుపు లేదా?
మరి మాకెందుకు? మా హక్కులు మాకు కావాలని అడుగుతున్నాం. మీ దయాదాక్షిణ్యం మాకొద్దు. చట్టం చెప్తుంది, ఆ చట్ట ప్రకారము మీరు చేయండి. మరి ఎందుకు చేయటం లేదు? అందుకనే ఈ రోజున రౌండ్ టేబుల్ సమావేశం NPRD ఆధ్వర్యంలో పెట్టాము. మనందరం ఐక్యతతోటి మన హక్కులు సాధించడం కోసం కూడా నిరంతరం కూడా మనం కృషి చేయాలి. నామినేటెడ్ పోస్టుల్లో మనకి కేటాయించే విధంగా మనందరం కూడా కృషి చేయాలి. మరి అదేవిధంగా మన హక్కు ద్వారా మరి పక్క రాష్ట్రం ఏ విధంగా వికలాంగులకు 6,000 పెన్షను, మరి అదేవిధంగా 10,000 పెన్షన్ ఇస్తుందో, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో 6,000 పెన్షను, అదేవిధంగా తీవ్ర వైకల్యం కలిగిన వికలాంగులకి 20,000 రూపాయలు ఇచ్చేంత వరకు కూడా మనం పోరాటం చేయాలి. 23వ తారీఖు రోజున సెర్ప్ కార్యాలయం ముందు మనము ముట్టడి చేస్తున్నాం. మరి అవసరమైతే మరి పంచాయతీరాజ్ చట్టాన్ని సవరణ చేసి వికలాంగులకి నామినేటెడ్ పోస్టుల్లో మరి పదవులు వచ్చే అంతవరకు కూడా, ఎందుకంటే 2 నెలల్లో మళ్ళీ ఎలక్షన్ రాబోతున్నాయి కాబట్టి కంపల్సరిగా ఆ పంచాయతీరాజ్ చట్టాన్ని సవరించడం కోసం ఇదే మంచి సమయము. కాబట్టి మనందరం కూడా ఐక్యంగా ఉండి మన పోరాటం చేయాల్సినటువంటి బాధ్యత మన మీద ఉన్నది. మిత్రులారా, మరి గత నెల నుంచి కూడా అనేక సమస్యలపైన ఇబ్బంది పడుతున్నటువంటి వికలాంగులు ఎంత ఇబ్బంది పడుతున్నామంటే ఈ రోజున వచ్చే పెన్షనే టయానికి రాక 20 తారీఖు, 1వ తారీఖు, 3వ తారీఖు ఎప్పుడు వస్తుందో తెలియదు. మరి పక్క నుంచి ఆంధ్రప్రదేశ్ సెలవు ఉంటే 1వ తారీఖు సెలవు ఉంటే 30 తారీఖు ఇస్తుండే. మరి ఏమాత్రం పక్క రాష్ట్రం చూసి కూడా ఈ రోజున కొద్దిగా గొప్ప కూడా తెలుసుకున్న పరిస్థితి ఉన్నది ఈ యొక్క ప్రభుత్వానికి. ఒక టైము మన 1 నుంచి 5వ తారీఖు వరకు కూడా ఇచ్చేటువంటి పెన్షన్ మంజూరు చేస్తే వాళ్ళ మెడిసిన్కో వాళ్ళ కుటుంబ అవసరాలకు ఉపయోగపడతాయి. ఇది ఎప్పుడు వచ్చేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఈ యొక్క ప్రభుత్వాన్ని NPRD డిమాండ్ చేస్తుంది, పెంచిన పెన్షన్ ఎప్పుడైతే డిసెంబర్ నుంచి ఇస్తున్నానో 18 నెలలు అవుతుంది కదా, 18 నుంచి 4,000 నుంచి 6,000కి ఇస్తున్నాను, 36,000 రూపాయలు తక్షణమే కలిపి ఇవ్వాలి. లేదంటే ఇప్పుడు జరిగేటువంటి పంచాయతీ ఎలక్షన్లో మరి మా వికలాంగుల యొక్క ఓటు బ్యాంక్ ఏ విధంగా ఉంటుంది, మా యొక్క సత్తా ఏ విధంగా ఉంటుందో మీ ప్రభుత్వానికి మేము చూపెడతాం, మేము చూపెడతాం. మాకు ఓటు హక్కు లేదా? మా కుటుంబ సభ్యులు లేరా? మేము లేమా? మా ఓటు బ్యాంక్ ఏంటో మా సంగతి ఏంటో మీకు చూపెడతాము అనేసి ఎన్పిఆర్డీగా రాష్ట్ర కమిటీగా డిమాండ్ చేస్తున్నాము. మిత్రులారా, మన సమస్యల కోసం, వికలాంగుల సమస్యల కోసము నిరంతరం కూడా NPRD కృషి చేస్తుంది. ఈ NPRD రౌండ్ టేబుల్ సమావేశానికి పిలవంగానే వచ్చినటువంటి నాయకులు మరి CPM కేంద్ర కమిటీ సభ్యులు జ్యోతి గారికి, మరి అదేవిధంగా ఎంపీడీఓ అధ్యక్షులు శ్రీనివాస్ గారికి, ఎంఐపీఎల్ఓ సొసైటీ నుంచి రామారావు గారికి, శ్రీనివాస్ గారికి, మరి అదేవిధంగా మా యొక్క మేడ్చల్ హైదరాబాదు నాయకులకి, మరి అదేవిధంగా తెలంగాణ రాజ్య వేదిక అధ్యక్షులు వంశరాజు రామచంద్ర గారికి NPRD రాష్ట్ర కమిటీ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మనమందరం కూడా వికలాంగుల సమస్యల పైన నిరంతరం కూడా పోరాటం చేయడం కోసం సిద్ధంగా ఉండాలి. తక్కువ సమయం ఉన్నది కాబట్టి మనము పోరాటం ద్వారానే మన హక్కులు సాధించుకుంటామనే విషయం మన అందరికీ తెలుసు. కాబట్టి మరి NPRD మరి ఇచ్చేటువంటి పిలుపులో మీరందరూ కూడా భాగస్వామ్యం వహించాలని కోరుకుంటూ NPRD రాష్ట్ర కమిటీ తరఫున మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab TV, share it, like it, comment it.